రేపేం జరగబోతుంది, ఈరోజు ఎలా ఉంటే మనం ఆత్మ పరిణామంలో ముందుకెళతాము అనేది మనకి తెలియలేనప్పుడు, ఎవరితో పోరాడుతున్నామో కూడా తెలియలేనప్పుడు, ఎవరితో ఎలా ఉండాలో కూడా తెలియలేనప్పుడు ప్రతిరోజు ప్రొటెక్షన్ అనేది ఎంతో అవసరం. ఈరోజు ప్రొటెక్షన్ ప్రోటోకాల్ చేశాం కదా, ఇంకో వారం తర్వాత మళ్ళీ చేద్దాం, అప్పటి వరకు పడుకుందాము అంటే కుదరదు. నీ యొక్క వీక్ పాయింటే వాళ్ళకి స్ట్రాంగ్ పాయింట్ అవుతుంది. అలా వాళ్ళకి స్ట్రాంగ్ పాయింట్ అయినప్పుడు నువ్వే నెగటివిటీని రారమ్మని ఆహ్వానించినట్టుగా నీ జీవితంలోకి తీసుకొస్తూ ఉంటావు. అంటే నువ్వు రమ్మని ఆహ్వానించకుండా ఏ నెగటివిటీ కూడా నీ జీవితంలోకి రాదు. నువ్వే లూప్ హోల్ని కల్పించి ఒక పాయింట్ని కల్పించి వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినప్పుడు, వాళ్ళు అంటే అది ఏదైనా అవ్వచ్చు, ఒక ఎంటిటీ అవ్వచ్చు, ఒక ఎనర్జీ అవ్వచ్చు, ఒక థాట్ ఫామ్ అవ్వచ్చు, ఒక లర్కర్ అవ్వచ్చు, ఒక కెమెరా అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, ఆర్కనైనా అవ్వచ్చు. ఇలాంటి వాటికి నువ్వే తావిచ్చినప్పుడు మళ్ళీ పక్క వాళ్ళను వేరెవరినో నిందించాల్సిన అవసరం లేదు. వాళ్ళెవ్వరూ నీకేమీ చేయటం లేదు. నీకు నువ్వుగా ఒక రంధ్రాన్ని నీ ఎనర్జీలో నీ ఆరాలో వదిలేసి రండి బాబు రండి అని నువ్వే ఆహ్వానించుకుంటున్నావు. ప్రొటెక్షన్ ప్రోటోకాల్ రోజు చెయ్యాలి అంటే అక్కర్లేదులే, అయ్యో చేశాం కదా పర్వాలేదులే, రేపు పర్వాలేదు, రేపు ఒక్కరోజు మానేసినంత మాత్రాన్ని ఏం అవ్వదు, లేదు ఒక వారం రోజులు గ్యాప్ ఇద్దాం, అయ్య బాబాయ్ మా ఇంట్లో పెళ్ళి ఎలా ఇప్పుడు ఇవన్నీ ఎలా చేస్తాము అనుకుని మానేశారనుకోండి. మీ ఇంట్లో పెళ్ళి అయితే మీరు తిండి మానేస్తున్నారా? కాదుగా. ముచ్చట్లు మానేస్తున్నారంటే కాదు కదా. అది మరి ట్వంటీ మినిట్స్ ఈ ప్రొటెక్షన్ ప్రోటోకాల్కి ఇవ్వలేదనుకోండి, వేరే ఎక్కడైనా సఫర్ అయ్యేంత చూద్దాంలే, దెబ్బ తగిలింత చూద్దాంలే, ఆహా వాళ్ళు చేయకపోయినా వాళ్ళు బాగానే ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు చేయటం లేదు కదా, చాలా మందిని ధ్యానాలు చూస్తున్నా వాళ్ళు ఎవరికి ప్రొటెక్షన్ ప్రోటోకాల్ గురించి తెలియదు కదా, వాళ్ళందరూ బాగానే ఉన్నారు కదా అంటే ఎవడికో అనుభవం అయ్యి వాడు ప్రొటెక్షన్ తీసుకోకుండా వాడికి దెబ్బ తగిలిన తర్వాత వాడి అనుభవం నుంచి నువ్వు నేర్చుకుంటావు. లేదు అంటే నువ్వు సొంతంగా దెబ్బ తగిలించుకుని అప్పుడు నీ అనుభవం నుంచి నేర్చుకుంటాను అంటే గనక నీ అంత మూర్ఖుడెవ్వడూ లేడు. ఈ నెగటివిటీకి విక్టిమ్ కాకుండా ఉండాలి అంటే మీ యొక్క ఆస్ట్రల్ తలము, భౌతిక తలము, ఎక్కడైనా మీ సబ్ కాన్షియస్ మైండ్ కూడా సేఫ్గా ఉండాలి అంటే మీ పవర్ని యూజ్ చేసి మీ ప్రొటెక్షన్ని మీరే ఏర్పరచుకుంటూ ఉండాలి. మీ సత్యంలో మీరు జీవించగలగాలి. మీరు అంటే ఎవరనేది ఎల్లప్పుడూ గుర్తుండాలి. మీరు అంటే కాంతిజీవి అనేది గుర్తుండాలి.